జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని కవిత్రయ రచిత ఆంధ్ర మహాభారతము మహాత్ముడు వ్యాసమునీంద్రుల వారు రచించినటువంటి సంస్కృత మహాభారతంలోని ధర్మాలను మనం చెప్పుకుంటున్నాం. ఈరోజు వికర్ణ వాదన, కర్ణుని యొక్క దుర్నీతి, ద్రౌపది ఆవేదన చూస్తాం. మొదట పాండవులు తరపున ధర్మరాజు, కౌరవుల తరపున శకుని ద్యూతక్రియ నడిపారు. ద్యూతక్రియ అధర్మంగా శకుని ఆడాడు. అందు పాండవులు తరపున ఆడినటువంటి ధర్మరాజు తన సర్వస్వాన్ని, చివరకు భార్యను కూడా ఓడిపోతాడు. చాలా ఘోరమైనటువంటి కలి ప్రభావం ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఇది మొదటి ద్యూత క్రీడ. ఇందులో పాండవులు తమ రాజ్యాన్ని, ఆస్తిపాస్తులను, ధనాగారాలను తమను తాము ఓడుకున్న తరువాత చివరిగా శకుని మాటలపైన ద్రౌపదిని కూడా పందెంలో వడ్డడానికి ధర్మరాజు ఒప్పుకుంటాడు, ఓడిపోతాడు. అప్పుడు సభలో జరిగినటువంటి కార్యాలు చూద్దాం. కురుసభలో మొదటి ద్యూత క్రీడలో పాండవులు ఓడిపోయిన తరువాత పాండవ కౌరవుల మధ్య కొంచెం ఘర్షణ జరుగుతుంది. భీముడు కొన్ని శపథాలు చేస్తాడు. దానికి కర్ణుడు కూడా కొన్ని అధర్మ ప్రగల్భాలు, అధర్మ మాటలు ఆడుతాడు. అవన్నీ తర్వాత కర్ణుడి సూచన మేరకు దుర్యోధనుడు దుశ్శాసనుడికి ఆజ్ఞ ఇస్తూ బానిసైనటువంటి ద్రౌపదిని సభకు జుత్తుపట్టి ఈడ్చుకు రమ్ము అంటాడు. దుశ్శాసనుడు వెళ్ళి ద్రౌపదిని రమ్మంటే రాకపోతే ఏకవస్త్రగా ఉంది, బహిష్టులో ఉందామె. ఆమెను జుత్తు బట్టి కురుసభకు ఈడ్చుకొస్తాడు. అక్కడ అందరూ చూస్తుండగా ఆమెను అవమానపరుస్తారు. అప్పుడు పాండవులకు కౌరవులకు పలు మాటలు, వివాదాలు వస్తాయి. ధర్మంతో ఉన్నటువంటి ధర్మరాజు పాండవులను ఎట్టి మాట్లాడకుండా నిశ్శబ్దంగా కూర్చోబెడతాడు, ధర్మానికి లొంగుతాడు. అప్పుడు ద్రౌపది విలపిస్తుంది. దాన్ని చూసినటువంటి గాంధారి ముద్దుల బిడ్డ వికర్ణుడు అంటున్నాడు, కురు సామ్రాజ్యానికి మొదటి జ్యేష్ఠ మహారాజ్ఞి ద్రౌపది. అట్టి మహారాజ్ఞిని కురుసభకు జుత్తుపట్టి ఈడ్చుకొని వచ్చి ఇలా అవమానించుట ధర్మము కాదు, ఇది చాలా అధర్మ కార్యము అని తన అన్న దుర్యోధనుడితోని కర్ణుడితోని శకునితోని సభాసదుల మధ్య అంటాడు వికర్ణుడు ధర్మంగా. ఇలా వికర్ణుడు అంటుండగా ద్రౌపది ఏడుస్తూ విలపిస్తూ అందరినీ, మహారాజును, భీష్ముల వారిని, ద్రోణుడిని, ఇతర అందరినీ పేరు పేరున అడుగుతుంది. నేను వీరికి దాసిన ధర్మరాజు తన్నోడి నన్నోడేనా, నన్నోడి తన్నోడేనా అని అడుగుతూ ధర్మం చెప్పండి అని అడుగుతుంది ద్రౌపదీమాత. ఎవ్వరు కూడా సమాధానం చెప్పరు. దానికి సమాధానం చెప్పండి చెప్పండి అని వికర్ణుడు, విదురుడు మాత్రమే సభలో అడుగుతారు. మళ్ళా అంటున్నాడు వికర్ణుడు, కురు సామ్రాజ్ఞ మహారాణి ద్రౌపదిని ఈనాడు జుత్తుపట్టి ఈడ్చుకొని రావటం ఎంత అధర్మము. ఆమె ఈనాడు రజస్వలై ఉన్నది, ఏకవస్త్రంతో ఉన్నది. ఆమెను తెచ్చి ఇలా అవమానపరచుట మన వంశానికి అధర్మ కార్యము కాదా? ఈ సభలో ఉన్నటువంటి మహారాజు నా తండ్రి కానీ, భీష్మ, ద్రోణ, కృప ఇతర పెద్దలు కానీ ఆమె అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండిరి. ఇది ఏమి ధర్మనీతి? మహానుభావులని మీరెవరు కూడా నోరు విప్పి మాట్లాడటం లేదు. గనుక నేను ఒక రాకుమారునిగా ఈ సభలో ధర్మ నిర్ణయం చేస్తాను. ధర్మశాస్త్రం ప్రకారము జూదము, వేట అంటే అనవసర వేట, మద్యపానము, అతిగా తినుట అనేవి నాలుగు కూడా చెడు వ్యసనాలు. ఈ నాలుగు వ్యసనాలలో మానవుడు చెడుగా ధర్మము తప్పి ప్రవర్తిస్తాడు. గనుక ఇలాంటి వ్యసనాలతో ఉన్నవాడు చేసే పనులు అధర్మ కార్యాలు, వాటిని లెక్కలోనికి తీసుకోరాదు. ఒక జూదగాడు ఇంకొక జూదగాడిని వ్యసనంతో జూదానికి ఆడమని పిలిచారు. ఆ విధంగా ధర్మరాజు ఈరోజు జూదం ఆడి తన ఉమ్మడి ఆస్తిని, తన ఉమ్మడి భార్యను కూడా జూదంలో ఓడిపోయాడు. గనుక అలా ఓడుటకు ధర్మరాజుకు హక్కు లేదు. అలా వాటిని పందెము కాయించుకొనుట శకుని కూడా ధర్మము కాదు, హక్కు లేదు. ఇందు శకుని మామ యొక్క అధర్మ జ్యోతక్రీడ మనకు కనిపిస్తున్నది. ఉమ్మడి ఆస్తి అయినటువంటి పాండుపుత్రుల సామ్రాజ్యాన్ని, పాండుపుత్రుల పట్టమహిషిని జూదంలో ఒడ్డుట ధర్మరాజుకు ధర్మము కాదు, హక్కు లేదు. ఆ పట్టును జూదములో పెట్టించుకొనుట శకునికి కూడా ధర్మము కాదు, హక్కు లేదు. గనుక ఈ జూదక్రియ విలువలేనిది, దీనిని కొట్టివేయవలెను, ఈ ఆటలోని ఫలితాన్ని కూడా కొట్టివేయవలెను అని చెప్తున్నాడు వికర్ణుడు. ఉత్తమురాలు, స్త్రీమూర్తి, పాండవ పత్ని, అగ్నిలో పుట్టినటువంటి అత్యంత గొప్ప స్త్రీమూర్తి ఈ ద్రౌపదీమాత. ఈమెను ఇంత హీనంగా సభలోనికి జుత్తుబట్టి ఈడ్చుకొని వచ్చి ఇంతమంది సభికుల ముందు ఆమెను అవమానపరచుట పరమ నీచము, అధర్మము, దీనికి నిష్కృతియే ఉండదు అని గట్టిగా చెప్పాడు కురుకుమారుడు వికర్ణుడు. నేను చెప్పినది ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి ధర్మము, కాదనగల వారు చెప్పండి. అలాగనే మాత ద్రౌపది అడిగిన ప్రశ్నకు తన్నోడి నన్నోడైనా, నన్నోడి తన్నోడైనా అను ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా మీకు అందరికీ అధర్మము, అధర్మానికి వచ్చే పాపం మీకు తగులుతుంది అని గట్టిగా చెప్పాడు వికర్ణుడు. కర్ణుడు దుర్మార్గపు ఆలోచన, ధర్మాన్ని తనకు అధికారం కోసము, సమాజ గౌరవం కోసము అమ్మేశాడు, ధర్మాన్ని తాకట్టు పెట్టేశాడు. ఒక దానంతోనే ఉన్నాడు కర్ణుడు, ధర్మంతో లేడు. అతడు ఏది చెప్తే అది దుర్యోధనునికి వేదవాక్కు. దుర్యోధనుని యొక్క అండ చూసుకొని కర్ణుడు ఇలా అంటున్నాడు, వికర్ణ, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నీకేమి తెలుసు ధర్మం అని మాట్లాడుతున్నావు? ఈ సభలో మహామహులు ఉన్నారు, మహారాజు ఉన్నాడు, వారికి తెలియదా? వారికి ద్రౌపది యొక్క ఆర్తనాదం వినిపించట్లేదా? నువ్వేలా గొంతు చించుకుంటున్నావు? ధర్మము ధర్మం అని విరగబడి మాట్లాడుతున్నావు. నోరు మూసుకుని ఉండు, నీకు ధర్మం గురించి తెలియదు, చిన్నవాడివి, పో.
అధిక ప్రసంగం చేయకు అని గట్టిగా అరిశాడు వికర్ణుడిని కర్ణుడు. కర్ణుడిని వారించలేదు దుర్యోధనుడు, ఇంకా ఎవ్వరు కూడా వారించలేదు. అక్కడ కర్ణుడి మాట దుర్యోధనుడి మాటగా చెల్లింది. రాకుమారుడు వికర్ణుడు తిరగబడ్డాడు. కర్ణ, నీవా నాకు ధర్మం గురించి చెప్పేది? నీకు తెలిసిన ధర్మం నాకు తెలియదా? నేను ధర్మశాస్త్రాన్ని చదువుకోలేదా? నాకు నువ్వు చెప్తున్నావు ధర్మం? ఒక్క స్త్రీని ఇంత ఘోరంగా కురుసభలో పరాభవించుట ఇది ధర్మమా? ఇది ఎక్కడ శాస్త్రం చెప్తుంది? బానిసైదా మాత్రం ఇంత అవమానం చేస్తారా? నీకు తెలిసిన ధర్మం ఇదేనా? నన్ను నువ్వు అడ్డుకుంటున్నావు అని గట్టిగానే వికర్ణుడు తిరగబడ్డాడు కర్ణుడి పైన. కర్ణుడు మాట్లాడుతున్నాడు, వికర్ణ, నువ్వు పిల్లకాకివి, నీకు ధర్మం గురించి ఏమి తెలియను? మీ మేనమామ శకుని అధర్మంగా ధర్మరాజును ఓడించలేదు. ధర్మంగా అందరూ చూస్తుండగానే పాచికలాటలో గెలుచుకున్నాడు అతని సామ్రాజ్యాన్ని, ఆస్తిపాస్తులను, చివరగా అతని అన్నదమ్ములను, అతని భార్యను. ధర్మం కాక ఏమిది? అందరూ చూస్తున్నారు కదా వారు ఆడడం. ధర్మంగానే గెలుచుకున్నాడు శకుని. శకుని తరపున ఎవరితో ఆడుతున్నాడు? మీ అన్నయ్య సుయోధన తరపున శకుని ఆడాడు గనుక ధర్మంగానే గెలుచుకున్నారు. అందులో నువ్వు పట్టించుకొని అడ్డుపడవలసింది ఏమీ లేదు. నీకు ధర్మశాస్త్రం ఏ పాటి తెలుసును? ధర్మరాజు భర్త, భర్తకు భార్య ఒక ఆస్తి. ఆ ఆస్తిని ధర్మరాజు జూదములో పరంగా పెట్టాడు, ఓడిపోయాడు. ఇది ధర్మం కాదా ఏమి? నీకు తెలియనా ధర్మశాస్త్రం? ఇది ధర్మబద్ధమైనయే కదా. ధర్మరాజు కానీ, భీముడు కానీ, అర్జునుడు కానీ, నకులు సహదేవులు కానీ మారు మాట్లాడక మిన్నకున్నారు, ధర్మంగానే గెలుచుకున్నాడు దుర్యోధనుడు. ధర్మబద్ధమే. నీవెందుకు అలా నోరు చించుకుంటున్నావు? నీకు తెలిసిన ధర్మం మాకు తెలియదా? ఆ పాండవులు తెలియదా? పైగా పెద్ద ధర్మం తెలిసిన వాడి వలె ద్రౌపదిని అన్యాయంగా బహిష్టు అయిన సమయంలో ఏకవస్త్రంతో ఉంటే సభకు జుట్టుబట్టి ఈడ్చుకొని వచ్చారు అని అంటివి. అది అధర్మమా? ధర్మమే. ఆమె కులస్త్రీయ, పతివ్రతయ? ఒక స్త్రీకి ఒక భర్తనే నిర్ణయించాడు దేవుడు. అట్లా కాకుండా ఆమె ఐదుగురికి భార్య అయింది. ఆమె కులస్త్రీ ఎలా అవుతుంది? ఆమె కులస్త్రీ కాదు, పతివ్రత కాదు. అట్లాంటి దామె ఆమెను సభకు చుట్టుపట్టి ఈడ్చుకొని రావుట తప్ప ధర్మ అధర్మమా? అధర్మమే, అధర్మం కాదు అంటాడు కర్ణుడు. ఐదుగురికి భార్య అయిన ఈమె పాతివ్రత్యంతో లేదు, ఇల్లాలు కాదు.
సంసారి కాదు, ఈమె ఒక బందకి, వేశ్య గనుక ఈమెకు ఈ సభలో గెలుచుకున్నవాడు జుత్తుపట్టి ఈడ్చుకొని రావచ్చును. ఆమె యొక్క బట్టలు మొత్తం ఒలిచి అందరూ ఆమెని నగ్నంగా చూడవచ్చును, తప్పే లేదు. బందకి, వేశ్య, వెలయాలికి, బజారు స్త్రీకి ఈ విధంగా చేయుట సర్వసాధారణంగా ఉన్నదే కదా, నీవెందుకు అలా నోరు చించుకుంటావు? పొమ్ము పొమ్ము అని గట్టిగా మందలించాడు. ఈ కర్ణుని మాటలు విన్నటువంటి దుర్యోధనుడు బహుబాగుగా చెప్పింది కర్ణ, దుశ్శాసన సోదర, వెంటనే ఆ ద్రౌపది యొక్క వస్త్రములు మొత్తం విప్పివేయము, అందరూ సుసిద్ధురుగాక అంటాడు ధర్మము తెలియని ఆ దుర్మార్గ దుర్యోధనుడు. జై శ్రీమన్నారాయణ.